కార్మికుల దినోత్సవ శుభ సందర్భముగా కార్మిక సోదరులందరికీ కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల తరపున వారందరికీ కూడా మేడే శుభాకాంక్షలు కూడా తెలియపరుచుకుంటున్నాం. అట్లాగనే మరి ఈరోజు ఈ యొక్క పి గన్నవరంలో ఉన్నటువంటి రైతాంగం ఎవరైతే ఉన్నారో వారి యొక్క విన్నతులను బట్టి, వారు ఇచ్చిన రిపోర్టును బట్టి ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. పండించినటువంటి ధాన్యాన్ని ఏ విధంగా అమ్ముకోవాలో, ఏ విధంగా మళ్ళీ ఆ యొక్క పండించిన ధాన్యాన్ని అమ్ముకుని సొమ్ము చేసుకోవాలో తెలియలేనటువంటి పరిస్థితుల్లో ఈవేళ రైతులు ఉన్నారు. ఎందుచేతనంటే ఈవేళ సుమారుగా ఈ యొక్క పి గన్నవరం నియోజకవర్గంలోనే సుమారమి అరవై వేల మెట్రిక్ టన్నులు సరుకు కొనవలసిన పరిస్థితి వస్తే, మరి ఇదే పి గన్నవరం నియోజకవర్గానికి ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి అనుమతులు ఎన్నంటే సుమారుగా ఇరవై ఒక్క వేల మెట్రిక్ టన్నులు కొనుక్కోమని ప్రభుత్వ అధికారులకి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. పండించిన ధాన్యాన్ని ఏం చేయాలనేటువంటి పరిస్థితుల్లో రైతులు ఆకాశం వైపుకి, భూమి వైపుకి చూడటం జరుగుతుంది. ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియట్లేదు. మరి గత జగన్మోహన్ రెడ్డి గారు, మా పార్టీ అధినాయకులు జగనన్న గారు రైతులందరికీ కూడా వెన్నుదండుగా ఉండి వారికి అన్ని విధాలుగా కూడాను కూడా ఆదరిస్తూ మరి పండించిన ధాన్యాన్ని ఏ రకంగా అమ్ముకోవాలనేటువంటిది ఎవరైతే గ్రామాల్లో సచివాలయాలు అనేది ఏర్పాటు చేసి మరి అక్కడ ఉన్నటువంటి విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్లని, అలాగనే విలేజ్ ఆర్టికల్ ఆఫీసర్ని, టెక్నికల్ అధికారుల్ని, ఆఫీసర్లని నియమించి మరి ఆ రోజు ధాన్యాలు కొనే పరిస్థితి. మీ ప్రతి గింజ నేను కొంటానని మరి కొని ఆ రోజున రైతుకి అండగా నిలబడ్డారు. ఈరోజు ప్రభుత్వం ఎంత వివక్షత చూపిస్తుందంటే మరి మూలిగే నక్క మీద తాటిపండు పడితే ఏ రకంగా ఇబ్బంది పడుతుందో రైతాంగం కూడా ఆ రకంగానే ఉన్నది.
ప్రకృతి ఓ పక్కన సహకరించట్లేదు, అలాగనే కూలీలు ఓ పక్కన సహకరించట్లేదు, యంత్రాలు షార్టేజ్ వచ్చేసినాయి. ఈ పరిస్థితుల్లో రైతు పండించిన ధాన్యముని ఎలాగ అమ్ముకోవాలి, ఎలా కొనాలో కూడా విధానం తెలియట్లేదు. ఈవేళ ఈ యొక్క ప్రభుత్వం మేము వందకి ముప్పై శాతమే ముప్పై ఐదు శాతమే రైతు ధాన్యం కొనగలుగుతాం, కనవది మేము కొనలేము అని చెప్పి ప్రభుత్వ అధికారులకి, జిల్లా కలెక్టర్లకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి కనవ అరవై శాతం ఏం చేయాలి? ఇక్కడ ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి గోదావరిలోకి పోయాలా, లేకపోతే సముద్ర జలాలలో కలపాలా? అది ఏదనేది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఈ వ్యవసాయ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో వారు సమాధానం చెప్పాలి రైతులందరికీ కూడా. మరి ఒకటి ఏంటంటే రైతులు అవనివ్వండి, ఈ మండలంలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు అవనివ్వండి, ఏమని చెప్తున్నారంటే మీరు పండించిన ధాన్యాన్ని మిల్లర్లకు మీరే డైరెక్ట్ అమ్మేసుకోండి అని అంటున్నారు. ఏ రకంగా అమ్ముతారు? వారు దళారులను తయారు చేస్తున్నారు గ్రామాల్లో. దళారులు తయారు చేసి ఒక డెబ్బై ఐదు కేజీలు ఉన్నటువంటి ధాన్యపు బస్తాని పన్నెండు వేలకి ఇస్తారా, పన్నెండు వందల యాభైకి ఇస్తారా, పదమూడు వందలకి ఇస్తారా అనేది ఒక సంతలో పెట్టినటువంటి పశువుల మార్కెట్లో మనం ఎలాగైతే దూడని బేరాలు ఆడుతామో రైతు పండించిన ధాన్యానికి మరి దళారులు బేరాలు ఆడుతున్నారు. ఈ దళారులు ఎందుకు బేరాలు ఆడుతున్నారు? ఈ ప్రభుత్వ వివక్షత వల్ల, ఈ ప్రభుత్వ అసమర్థత వల్ల, ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల. ఏ ప్రభుత్వం ఈ యొక్క చంద్రబాబు నాయుడు వస్తే ఎప్పుడూ కూడా రైతులను వివక్షతతో చూస్తాడు ఆయన, చిన్న చూపుతోనే చూస్తాడు. సంపద సృష్టిస్తున్నాను అంటున్నాడు ఆయన. ఎవరికి సంపద సృష్టిస్తున్నాడు? పెద్ద పెద్ద బడాబాబులకి, పెద్ద పెద్ద నాయకులకి, పారిశ్రామికవేత్తలకే సంపద సృష్టిస్తున్నాడు తప్ప ఇలాంటి కార్మిక వ్యవస్థ, రైతాంగ వ్యవస్థకి కూడా ఎక్కడా కూడా సంపద అనేది లేదు. మరి సంపద సృష్టిస్తున్నాడంటే ఈ ధాన్యం అమ్మ అమ్మే పరిస్థితి ఉండాలి కదా, ప్రతి గింజ కొనాలి కదా. ప్రతి గింజ కొనాలనేటువంటి నినాదం మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పి గన్నవరం నియోజకవర్గం తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ప్రతి గింజ కొనాలి, ప్రతి గింజ కొని రైతును ఆదుకోవాలి, రైతుకు ఆదుకుని రైతుకి వెన్నంటే ఉండాలి, రైతుకు తోడునీడగా ఉండాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వ టైంలో రైతు భరోసాని ఇచ్చి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి రైతుని భూమి సేద్యం చేసుకుని విత్తనాలు కొనుక్కుని, పురుగు మందులు కొనుక్కుని, ఎరువులు కొనుక్కుని చక్కగా మీరు రైతాంగం ఆనందంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి అని ఆ రోజు రైతు భరోసా కేంద్రం ఏర్పాటు చేసి మరి రైతు భరోసా ఇచ్చినటువంటి మహనీయుడు, గొప్ప రైతాంగ ఆప ఆపద బాంధవు భగీరథుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈవేళ పరిస్థితులు ఉన్నవా? ఈవేళ పరిస్థితులు లేవు. ఈవేళ ఎక్కడో ఫ్యాన్ కింద కూర్చుని అధికారులు ఎక్కడ వేస్తున్నారు?
అలాగని కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అయితే ఎక్కడైతే వ్యవసాయ భూములు ఉన్నాయో, ఎక్కడైతే రైతు ఉన్నాడో రైతు వద్దకు పంపించి మీ యొక్క ధాన్యం ఉన్నదా, మీరు మాకు అమ్మండి అని మరి ఆర్బీకే ద్వారాగా రైతులకు ధాన్యం కొనేటువంటి పరిస్థితి ఆ రోజు ఉన్నది. ఈ రోజు అయితే మాత్రం ఆ విధానం లేదు. ఈ కూటమి పాలన అయితే మాత్రం రైతులను చాలా నిర్లక్ష్యం చేస్తుంది. రాబోయే కాలంలో రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము రైతుల తరపున, రైతాంగం తరపున వారికి గిట్టుబాటు ధర వచ్చేదాకా కూడా ఉద్యమిస్తామని, మరి వారి ప్రభుత్వం వారు ప్రతి గింజ కొనకపోతే మాత్రం రైతాంగం తరపున నిలబడి మా యొక్క పార్టీ అధ్యక్షుల వారి ఆదేశాల మేరకు, ఇలాగే జిల్లా పార్టీ అధ్యక్షుల వారి ఆదేశాల మేరకు, రీజనల్ కోఆర్డినేటర్ గారి అధ్యక్షుల ఆ ఆదేశాల మేరకు మేము రాబోయే కాలంలో ఉద్యమిస్తామని, రైతుల తరపున పోరాటం చేస్తామని మీ అందరి మీడియా మిత్రుల ద్వారాగా మేము తెలియపరుచుకుంటున్నాం.
మరి సింహాచలంలో ప్రహరీ గోడ కూలి మరి అక్కడ సింహాచలం వెళ్ళిన భక్తులు మరి ఆ గోడ కూలి చనిపోవడం జరిగింది. మరి చాలా దురదృష్టకరం. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రెండు నిమిషాలు మౌనం పాటిస్తుంది అని చెప్తారు అన్న.
కొద్దిగా అలా ఉండండి.